ట్రాన్స్జెండర్ అంటే ఏంటి?
ట్రాన్స్ అంటే ట్రాన్స్ తెలీదా మీకు? మళ్ళీ కొత్తగా అడుగుతున్నారు.
తె- తెలీదు, అడుగుతున్నా.
నాకు కూడా తెలియదు, మీకు తెలియనప్పుడు నాకెలా తెలుస్తుంది?
నువ్వే అడిగా, నాకు అసలు ఆ పదమే అసలు నేను ఇప్పుడు వినలేదు.
ట్రాన్స్ అని చెప్పినా కదా, ట్రాన్స్ హిజ్రాస్.
ట్రాన్స్ అంటే ఏంటి? హిజ్రాస్.
యా,
సో అంటే వాళ్ళు అమ్మాయిలా అబ్బాయిలా?
అమ్మాయిలు అబ్బాయిలు అంటే అబ్బాయి నుండి అమ్మాయికి మారిన వాళ్ళను హిజ్రా అంటే. అలాంటి ఫీలింగ్స్ ఉండే వాళ్ళని అట్లా అంటారు.
మరి అమ్మాయిల నుండి అబ్బాయిలుగా మారిన వాళ్ళని, అమ్మాయిల నుండి అబ్బాయిలుగా మారిన వాళ్ళని తెలియదు.
నాకు తెలియదు అలాంటి వాళ్ళు.
ఓకే, అబ్బాయిల నుండి అమ్మాయిలుగా మారిన వాళ్ళు మాత్రమే తెలుసు.
యా, నాకు అలా ఫ్రెండ్స్ ఉన్నారు చాలా మంది, మంచి ఫ్రెండ్స్.
సో ట్రాన్స్జెండర్స్ అంటారు.
యా, మీకు తెలీదా?
సో నా కొన్ని తెలియదు, కొన్ని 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 తెలియదు కాబట్టి కొన్ని అడుగుతున్నాను.
మీరు యాంకర్ ఇంత పెద్ద పొజిషన్లో ఉన్నారు, మీకు తెలీదా?
సో అయితే మొత్తానికి మీకు ఫ్రెండ్స్ ఉన్నారు.
ఉన్నారు చాలా.
సో నువ్వు ఆనెస్ట్గా చెప్తావు కదా నిజాలే. సో ఎందుకు అబ్బాయిల నుండి అమ్మాయిలుగా మారారని నువ్వు ఎప్పుడో ఒక రోజు అడుగుంటావు కదా, ఏమన్నారు?
వాళ్ళకి అలా ఫీలింగ్స్ ఉన్నాయి, అలా మారిపోయారు. అంత పర్సనల్గా నేను అడగను కదా.
నీకెప్పుడు నేను మీకెప్పుడు నేను తెలుసు?
నాకు ఇప్పుడు ఇన్స్టాలో ఫేమ్ అయినప్పటి నుంచి ఫ్రెండ్స్ అయ్యారు.
నీకు వేరే ఫీలింగ్స్ ఏమైనా ఉన్నాయంటే?
నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు, నేను నార్మల్గానే ఉన్నాను.
ఎవరి మీద ఫీలింగ్స్ లేవు నీకు?
నీ మీద ఉన్నాయి ఇప్పుడు ఫీలింగ్స్ అయితే ప్రజెంట్.
మీ బావ మీ అన్న చూసి. సో కాదు, నార్మల్గా నీకేమైనా ఫీలింగ్స్ వస్తాయా అమ్మాయిలు చూస్తే?
అమ్మాయిలు చూస్తే నాకు ఒకప్పుడు ఇలియానా అంటే బాగా ఫీలింగ్ ఉండే, బట్ ఇప్పుడు తనకు బండలాగా అయింది కదా. పూజ హెగ్డే బాగా ఇష్టం, సాయి పల్లవి కూడా చాలా ఇష్టం.
ఈ సెలబ్రిటీలను చెప్పకు, నార్మల్గా ఉన్న వాళ్ళలోనే ఎవరంటే ఇష్టం?
నార్మల్గా అట్లా చెప్పా నేను,
అంటే ఉంటారు కదా ఐదులో ఈదులో మన గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు కదా.
అంటే ఫ్రెండ్స్ ఉన్నారు అట్లా, లవర్ లవర్ యా ఉన్నారు చాలా.
అమ్మాయిల్లో ఫ్రెండ్సే ఉన్నారు, అబ్బాయిలో బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు.
మా బావలు ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు ఇంటర్లో.
బావలు ఎందుకంటారు? బాయ్ ఫ్రెండ్స్ అనుకోండి, బాయ్స్ బాయ్స్ ఫ్రెండ్స్ అంతే కదా.
యా, నాకు నచ్చితే బావ అంటాను, నచ్చకపోతే ఫ్రెండ్.
ఎందుకు బావ అని?
అంటే అట్లా హెల్ప్ చేసిన వాళ్ళని బావ అంటాను. నాకు వీడియోస్కి హెల్ప్ చేస్తే వీడియోస్కి, యా వీడియోస్కి హెల్ప్.
ఏ ఏ హెల్ప్? వీడియోస్ కా చెప్పు, క్లారిటీ ఇవ్వు స్వామి. సో ఫ్యూచర్లో అయితే ఇంకా మాకు శారీస్తో వీడియోస్ తెస్తావు అయితే.
యా, నెక్స్ట్ కనిపిస్తాను నేను జబర్దస్త్లో, ప్లీజ్ నాకు ఆఫర్ ఇవ్వండి, మంచి సారీ కట్టుకొని కనిపిస్తాను.
ఏం చూసి ఇవ్వాలి?
ఏదైనా చూపిస్తాను నేను, ఏం చూపెట్టమని చూపిస్తాను, తీసుకుంటారు.
అవి అవి చూపిస్తావని వాళ్ళ బాధ, తీసుకోవట్లే.
నువ్వు
ఇప్పుడు నా వీడియోస్ నా మ్యాక్సిమం సగం మంది చూస్తారు, ప్రొడ్యూసర్లు కానీ డైరెక్టర్లు కానీ చాలామంది చూస్తారు. నువ్వు ఇందాక చెప్తేనే డైలాగులు చెప్పడం, నీ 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 చూపించు టాలెంట్, జనాలు నీ టాలెంట్ చూపి.
మీరు సడన్గా అడిగారు కదా, అందుకే డైలాగ్ చెప్పలేదు. ఏం చూపించ చూపిస్తున్నా, డే డైలీ ఇన్స్టాలో చూపిస్తున్నాను. ఫ్రెండ్స్ నన్ను చూస్తున్నారు కదా, కొత్తగా యాంకర్ నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నాడు.
ఇన్స్టాలో చూపించినవి కాదు, ఇక్కడ నీ టాలెంట్ చూపిస్తే ఇదే ఆడిషన్ అనుకొని నీకు వచ్చిన టాలెంట్లన్నీ చూపించు.
నాకు ఒకటే ఒకటి నచ్చేది, ఒకటి మంచి మొగడు, ఒకటి మంచి నిద్ర. చాలా డైలాగ్స్ చెప్తున్నాను, ఇంకేం చెప్తారు? నాకు సమంత అంటే ఇష్టం.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు చెప్పే ప్రతి డైలాగులకి
నేను హట్టు బొంగమూతి పెట్టుకున్నాను, అలిగాను బావా, అది కూడా డైలాగే కదా ఫేమ్. ఇంకేం చెప్పాలి చెప్పు, నీకు ఏ రసం కావాలి, ఏం చూపించాలి?
ఏ రసమా?
యా,
ఇన్ని రసాలేం వద్దులే కానీ.
సో అంటే స్టార్టింగ్ అలిగాను బావా అన్నావు కదా, అదేనా?
అలాగే నేను బొంగుమూతి పెట్టుకోనండి హట్టు.
వద్దులే, మామూలు మూతే చూడలేకపోతాను, బొంగ మూతి ఎందుకు కానీ.
నేను చూడకు, నేను ఎవరు చూడమని నన్ను చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇన్స్టాలో, డైలీ చూస్తున్నారు, ఇష్టపడుతున్నారు నన్ను.
ఏంది నిన్ను? ఓకే సరే, అంటే ఇప్పుడు ఈ రీల్స్ చేస్తావు కదా, ఏమైనా అనుకుంటావు రీల్స్ ఇవి చెయ్యాలి ఈరోజు వీళ్ళని టార్చర్ పెట్టాలి అని ఫిక్స్ అయిపోతావా?
లేదు, నేను నేను ఎవరిని టార్చర్ పెట్టట్లేదు, ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాను చాలా మందిని. నీ వీడియోస్ చాలా, నేను పెళ్ళిళ్ళకైనా కూడా చాలా మంది చెప్తారు నీ వీడియోస్ చాలా ఫన్నీగా ఉంటాయి అని.
సరే నువ్వు అన్నావు కాబట్టి ఒకసారి చెప్పులే, నేను చూస్తా
ఏం చూస్తా?
నీ కామెంట్స్.
ఓకే చూడు.
మొన్న మొన్న ఒక అమ్మాయితో ఒక ఈవిడితో చేసి ఎవరు వీళ్ళు?
యా ఇప్పుడు జస్ట్ నా ఇంతకుముందు అప్లోడ్ చేసిన.
ఇప్పుడా? ఓకే, సెవెన్ అవర్స్ అయిపోయింది, ఇప్పుడు కాదులే.
ఓకే
ఎవరు?
ఫ్రెండ్
కామెంట్లు భలే వస్తాయి, చూసుకుంటావు కామెంట్లు ఎప్పుడైనా?
చూస్తాను అప్పుడప్పుడు, కానీ నేను ఎక్కువ పట్టించుకోను కామెంట్స్.
uppal balu టూ అంట చూసావా? మా ఆ బిరుదు రావాలంటే సరిసామాని ఎవరికి రాదు, ఛాన్స్ కొట్టావు స్వామి.
లేదా నేను uppal balu టూ కాదు, ఎప్పటికీ poodur famous anil.
ఆ ఊపిరి చూస్తుంటే uppal balu టూ లాగే ఉన్నావు. సో
లేదు బాలన్న వేరు, నేను ఫేమస్ anil కదా, నేను వేరు బాలన్న.
కాదు, ఇలాంటి కామెంట్ విన్నప్పుడు ఎలా ఉంటుంది? ఇప్పుడు కెమెరా ముందు చెప్పట్లేదు కానీ ఇంటికి వెళ్ళి తలుపులు వేసుకుని డేరా మూసాక లేలా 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 అనిపిస్తుందా?
అలా అలా ఏం లేదండి, నాకు కొత్త కాదు కామెంట్స్, నాకు చాలా చూస్తాను నేను.
చెప్పు చెప్పా, నేను నువ్వు హుషారుగా ఉన్నావు నాకు తెలుసు, చెప్పు.
అలా ఏం లేదు.
సరే, ఒక ఒక కామెంట్ అయితే చూసా, నువ్వు తేడానా లేకపోతే అలాంటి అలా యాక్టింగ్ చేస్తున్నావా అని ఒకటి పెట్టారు.
యా అవును
సో ఇప్పుడు నేను చూసిన దాన్ని బట్టి ఎందుకో నాకు యాక్టింగ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది, అది ఏంటి అసలు కరెక్ట్ చెప్పు.
చెప్పాను కదా, నేను జస్ట్ యాక్టింగ్ ఎంటర్టైన్మెంట్ చేయడానికే ఇలా చేస్తున్నాను వీడియోస్ అని చాలా టైమ్స్ చెప్పిన నేను ఆల్రెడీ. ఇదిగా ఇదివరకు ఇంటర్వ్యూస్ కూడా చాలా చెప్పిన, విజ్జుగౌడ ఇంటర్వ్యూలో ఇంకా చాలా చెప్పాను. జస్ట్ యాక్టింగ్ పర్పస్లో, జస్ట్ జబర్దస్త్ కోసం అలా నాకు ఒక్క ఆఫర్ అయినా రావాలని ఎదురు చూస్తున్నాను.
ఈ ఈ కామెంట్స్ నేను కింద చదవాలని నాకే అదోలా ఉంది. సో <laughs> ఇంత వరస్ట్గా ఉన్నాయి చూసావా?
చూసాను.
మరి ఇవి చూసి ఆయండి నన్ను అంటాను మళ్ళా, ఇంత వరస్ట్ కామెంట్లు చూడు. సో నేను చదవనా కొన్ని?
ఓ చదువు పర్లేదు. యా చదువు.
ఇక్కడ చాలామంది ఉన్నారు ఎందుకులే కానీ. నీ డాష్ డాష్ డాష్లో uppal balu అని పెట్టాడు.
డాష్ డాష్ చూపించండి. డాష్
ఇక నీ చదువు అది కూడా నవ్వుతాను ఏంటి స్వామి, పన్నీయా?
అది ఫన్నీ. అప్పుడప్పుడు ఫ్రెండ్స్ అప్పుడప్పుడు నా కామెంట్స్ చూసి నేనే నవ్వుకుంటాను.
ఇక్కడ మేము భూ
ఎందుకంటే నేను ఫేమ్ కాకముందు నేను కూడా చాలా మంది కామెంట్లు పెట్టేవాడిని, ఇప్పుడు నాకు వస్తున్నాయి అంత తేడా.
సరే ఈ కామెంట్.
నేను అలాంటి పిచ్చి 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 కామెంట్లు పెడితే నేను పట్టించుకోను.
అది నిన్ను అడిగితే మాకు అక్కడ బీప్స్ వేసుకోవాలి, లేకపోతే మా యూట్యూబ్ వల్గారిటీ అని మమ్మల్ని వేసుకుంటారు. కానీ ఇక్కడ కామెంట్లు చూస్తుంటే అర్ధాంతరంగా ఉన్నాయి. నువ్వేమైనా డిలీట్ చేస్తావు కొన్ని?
కొన్ని అంటే ఏవి డిలీట్ చేయను ఇప్పుడు కామనే.
సరే, ఏంటి రీసెంట్గా ఎవరికో పెళ్ళి అయినట్టుంది, అక్కడ కూడా ఏదో ధ్వంసం చేసావు.
లేదు, నేను బీర్లతో స్నానం చేయించాను మా ఫ్రెండ్ది పెళ్ళి.
బీ బీరువాతోనే?
బీర్లతో బీర్లతో ఇలా పోసాను డిఫరెంట్గా డిఫరెంట్గా వాపస్ నీళ్ళు చల్లుతారు కదా.
బీర్లతోనా? ఎవరు తిట్టలేదు నీకు?
నన్ను ఎవరు తిట్టలేదు, మా ఫ్రెండ్సే కదా అందరం అనుకొని చేసిన నేనే.
మీ క్లాస్మేటా?
అవును,
భరిస్తారు అయితే.
భరించాడు.
కాదు, ఏంది కామెంట్లు ఏంటి ఇలాంటి కామెంట్లు విన్నప్పుడు నీకు ఎందుకు అసలు అవసరమా ఇవన్నీ నీకు ఇప్పుడు? వల్ల వల్లగారిగా ఉన్నాయి చూస్తే నీకు నీకు నాకు అసలు చదవాలంటేనే చిరాకుగా ఉంది.
నేను పట్టించుకోను కామెంట్స్, I don't care.
మరి ఏం పట్టించుకో?
వాడు వంద పెట్టుకోని నేను పట్టించుకోను, నాకు అవసరం లేదు.
చెప్పనా, ఎక్కువ తుప్పల్లోనే ఉంటాడు అటు ఈడు. ఏ తుప్పల్లోనే ఉంటావు
నువ్వు రారా, ఎవడ పెట్టినో తుప్పలలోకి, నువ్వు కూడా రా, ఇద్దరం కలిసి ఉందాం తుప్పలలో.
చూడు. ఇగో
ఎవడాడు చూడు, ఎవడో కనిపించట్లేదు. ఎవడైనా రండి నాతో ఉందో నా తుప్పలలో.
వర వరస్ట్గా ఉన్నాయి అబ్బా నీళ్ళు. నీ నీ రీల్స్లో బాగా వైరల్ అయిన రీల్ ఏంటి?
ఆహ్ కారుతుంది ఫ్రెండ్స్, అది బాగా వైరల్ అయింది.
ఏం కారుతుంది
బీరు తెల్లగా ఇలా ఓపెన్ చేయగానే కారింది, అది సడన్గా వైరల్ అయింది.
ఈ ఇంట ఈ ఇంటర్వ్యూ ఏదో కానీ ఇది గట్టిగా వైరల్ అయిపోద్దిలాగా ఉంది.
అదే
లాస్ట్ నేను ఒక ఇలాంటి ఒకటి ఇంటర్వ్యూ చేశాను నార్మల్గా, అది కాస్త గట్టిగా వెళ్ళి కూర్చుంది. ఇప్పుడు కూడా అలాగే ఉంది నీ నీ వ్యవహారం చూస్తుంటే. నేనేదో నీ నుండి కొత్తదనాన్ని తెలుసుకుందాం అనుకుంటే నువ్వు ఇంకన్నా జ్యూస్లు కార్డులే అంత నువ్వు. సో ఏంటండి ఇలా ఇంతేనా? ఇంకా ఇలా చేసుకుంటే ఉంటావా?
నేను ఇంకా చాలా వీడియోస్ చేస్తాను, ఇంకా ఎంటర్టైన్మెంట్ చేస్తాను. ఎవరు బ్యాడ్ కామెంట్స్ పెట్టినా నేను ఆగను.
ఎవరిని ఎంటర్టైన్మెంట్ చేస్తావు?
నేను మా ప్రజలని, నా ఫాలోవర్స్ని.
ఎవరు అన్నారు అసలు? అక్కడ ఒక్కడైనా మంచిగా పెడతాడా?
ఎవరు నచ్చిన వాళ్ళు పెడుతున్నారు, నచ్చకపో లైక్స్ కొడుతున్నారు కదా, లైక్స్ కొట్టట్లేదు, నచ్చిన వాళ్ళు లైక్స్ కొడుతున్నారు, నచ్చకపోతే కామెంట్లు పెడుతున్నారు అంతే.
సర్లే, ఫ్యూచర్ పెళ్లి చేసుకుంటావా?
ఇప్పుడు చేసుకుంటాను, బట్ నేను వేసుకుంటాను యాంకర్, నువ్వు చాలా అందంగా ఉన్నావు.
అబ్బాయినా అమ్మాయినా? అంటే అంటే రీసెంట్గా రీసెంట్ విని పూర్తి క్వశ్చన్ వినవు కదా నీతోని.
చెప్పు చెప్పు.
సో ఈ రీసెంట్గా చూసుకుంటే కొంచెం వింతలు విచిత్రాలు జరుగుతున్నాయి.
నేను అలాంటి ఏ వింతలు విచిత్రాలు ఏం చేయను.
సో మొన్న కూడా రీసెంట్గా ఒక ఒక ట్రాన్స్జెండర్, నువ్వు అన్నట్టే ఒక ట్రాన్స్జెండర్ని ఒక అతను పెళ్లి చేసుకున్నారు. తెలుస్తుంది మీకు, తెలియకుండా ఉంటుంది, మీ అంతా ఫ్యామిలీయే కదా.
తెలుసు ఎవరో చెప్పు. ఫ్యామిలీ కాదు,
ఆహా, ఇప్పుడు అంతా టిక్టాక్ ఇన్స్టా అంతా మీరు ఫ్యామిలీ కదా.
ఫ్యామిలీ అంటే నాకు అందరూ ఫ్రెండ్స్, ఇన్స్టాలో ఫేమ్ అయిన వాళ్ళందరూ ఫ్రెండ్స్ మెసేజ్ చేసుకుంటారు, పర్సనల్గా గ్రూప్స్ అంతే.
సో చూసావా అవన్నీ అలాంటివి?
ఏంటి ఏం చూసిన చూసిన
నన్ను పెళ్లి చేసుకున్నాను.
ఎప్పుడైనా నీకు అలా కనిపిస్తుందా?
నాకు అలాంటి ఏమనిపించదు.
పెళ్లి చేసుకోవాలనిపిస్తుందా?
నేను ఎవరిని పెళ్లి చేసుకోను.
పెళ్ళే చేసుకోవా?
అంటే పెళ్లి ఇంట్రెస్ట్ ఉంది కానీ అది చెప్పలేను నేను ఇప్పుడు. ఇప్పుడే ఇంట్రెస్ట్ లేదు. నేను
పెళ్లి ఇంట్రెస్ట్ ఉంది కానీ అది ఎవరి మీద తెలియదు.
ప్రజెంట్ అయితే ఇప్పుడు నీ మీద యాంకర్ మీద ఉంది, నెక్స్ట్ డే ఎవరి మీద వచ్చేది తెలియదు.
రేపు తెల్లారి బాల్ అన్న అత్తడు.
ఆ ఎవరైనా తెలియదు. ఒక రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్కరి మీద వస్తుంది అట్లా పెళ్లి చేసుకోవాలని ఫీలింగ్.
నార్మల్ పెళ్లి చేసుకుంటావా? దేనికి
పెళ్లి? పెళ్లి దేనికి
నువ్వు అంత వంకరలు తిరక్క స్వామి, బ్రహ్మానందం డైలాగ్ వేసుకోవాలనిపిస్తుంది.
పెళ్లి
సిగ్గుపడకండి సార్, చచ్చిపోవాలనిపిస్తుంది.
నువ్వు ఏది వేసుకున్నా నాకు పర్లేదు కానీ పెళ్లి దేనికి చేసుకుంటారు ఇప్పుడు? నువ్వు దేనికి పెళ్లి నువ్వేం నువ్వేం?
నేను చేసుకోవాలా? నేను చేసుకోవాలా?
చేసుకోలే. ఎందుకు చేసుకుంటావు ఫ్యూచర్ లో?
నేను పెళ్లి చేసుకోవడానికి నెక్స్ట్ జనరేషన్ కోసం, ఒక తోడు కోసం.
నెక్స్ట్ జనరేషన్ నాకు కూడా ఒక తోడు నీడ ఉండాలని నేను కూడా చేసుకుంటాను అంతే.
నేను అడిగిన క్వశ్చన్ నువ్వు అడిగి దానికి అర్థం
మరి మీరు అదే, నేను కూడా అదే చేసుకుంటాను, మీరు ఎందుకు? నేను కూడా అంతే.
సో నీకు చెప్పడం ఆన్సర్ చెప్పడం రాలేదు అయితే.
Okay, thank you thank you.
పెళ్లి చేసుకుంటావా లేదా?
నేను చెప్పను.
పెళ్లికి చెప్పవా?
పెళ్లి చేసుకుంటా.
పెళ్లికి చెప్పకపోయినా నేను వచ్చా.
ఓకే రండి, లేదు, ఓకే, thank you.
ఇద్దరిని కలిపి వీడియో తీసుకుంటా. ఓకేనా? అప్పుడే బెటర్. మీ అన్న అందరూ ఏ గుంపల్లో అందరూ ఒకే దగ్గర.
నా ఫ్రెండ్స్ అందరూ వస్తారు చాలా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.